Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. క్రైస్తవ బిడ్డలంగా పిలువబడుతున్న నీవు నేను అనుదినము దేవుని మాటలు మాట్లాడుకునుట వలన దేవుని నామాన్ని ఘనపరిచే వారంగా ఉంటాము. అనుదినము కూడా మన విశ్వాసాన్ని బలపరుచుకుంటూ పరిశుద్ధమైన జీవితాన్ని జీవించే విధంగా ఉంటాము. మనలో ఎలాంటి లోపములు ఉన్నాయో, మనలో ఎలాంటి పొరపాట్లు ఉన్నాయో వాటిని సరిచేసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే రీతిగా ఉంటాము గనుక దయచేసి ఇలాంటి మాటలు వినాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎలా ఉన్నారు? మీ కుటుంబాల్లో ఉన్న సమస్యలు ఏ రీతిగా ఉన్నవి? ఏమైనా నెమ్మది కలుగుతుందా? ప్రియ సహోదరి సహోదరుడా, తప్పనిసరిగా నెమ్మది కలుగుతుంది. మనకున్న ప్రతి పరిస్థితి నుంచి మనము సమస్యల సుడిగుండం నుంచి బయటికి వచ్చే రోజు తప్పనిసరిగా ఉంటుంది. మనము నిజమైన దేవుణ్ణి తెలుసుకుని ఉన్నాము. ఆయన యందు నమ్మిక కలిగి భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మనకున్న ప్రతి సమస్య నుంచి నెమ్మది కలుగుతూ ఉంటుంది. మరి అట్టి విశ్వాసము, అట్టి నమ్మకము నీకుందా? దేవుడు తప్పక నా పట్ల కార్యములు చేస్తాడు, దేవుడు తప్ప ఈ లోకంలో ఏ మనుష్యుడును నాకు సహాయము చేయడనే ఆలోచన నీవు కలిగి ఉన్నట్లయితే మరి నీకున్న ప్రతి సమస్యను, ప్రతి ఇబ్బందిని, ప్రతి బాధని దేవునితో మోకరించి మాట్లాడి నీ బరువు భారమును దేవునికి అప్పగించినట్లయితే నీకెంతో నెమ్మది కలుగుతుంది. దేవుని యందు నమ్మకమైన బిడ్డగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు గల జీవితం జీవించినట్లయితే దేవుడు నీ పక్షమున నీలో ఉండటానికి ఎంతో ఇష్టపడతాడు. నీకున్న ప్రతి సమస్య నుంచి విడుదల పరుస్తాడు. ప్రతి విషయంలో నీవు ఏ సమయంలో, ఎక్కడ, ఏ ప్రయాణంలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ సందర్భాల్లో ఉన్నా, ఏ ఇరుకులో ఇబ్బందులలో ఉన్నప్పటికీ దేవుడు నీ పక్షమున నిలబడి నీకు తోడుగా వచ్చి నీ ప్రతి సమస్య నుంచి మరి బయటికి తీసుకురావడానికి, నీకు నెమ్మది కలిగించడానికి దేవుడు సిద్ధంగా నీ పక్కనే ఉన్నాడు గనుక ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాల, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. నమ్మకమైన బిడ్డగా హృదయపూర్వకంగా దేవుని నువ్వు అడిగే బిడ్డగా ఉన్నట్లయితే దేవుడు నీ పక్షాన ఉండడానికి ఇష్టపడుతున్నాడు. నీలో ఏ కొంచెమైన మలినాలు, ఎలాంటి లోపాలు, మచ్చ అనేది లేకుండా యథార్థమైన జీవితాన్ని జీవించు. క్రైస్తవ బిడలంగా మనము ఈ లోకంలో చేసే పని ఒక్కటే, దేవునికి మన బరువు భారమును అప్పగించి ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని జీవించినప్పుడు దేవుడు నిజంగా మన పక్షాన ఉండి మనకున్న ప్రతి సమస్యని, ప్రతి ఇబ్బందిని తొలగించడానికి దేవుడు ఒక్కడే సమర్థుడు. మరి ఆ విషయాన్ని నీవు గమనించి, నిజమే కదా, ఈ లోకంలో ఏ మనుషులు ఎవరూ మనకి సహాయము చేయరు, కష్టమైన నష్టమైన, తెలిసి చేసినా తెలియక చేసిన ప్రతి పొరపాటును ప్రతి పాపమును క్షమించువాడు నా యేసయ్య తప్ప ఎవరూ లేరు ఈ లోకంలో. కన్న బిడ్డలు కానీ, కన్న తల్లిదండ్రులు కానీ, ఏ బంధువులు, ఏ స్నేహితులు మనకున్న కష్టాలు తీర్చలేరు, మనం చేసిన పాపములను క్షమించలేరు. నిజంగా క్షమించేవాడు, నిజంగా ఆదరించేవాడు నజరేయుడైన యేసు ప్రభువారు. ఎందుకంటే మనల్ని ప్రాణంగా ప్రేమించేవాడు, అమితంగా ప్రేమించేవాడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆయనే గనుక ఆయన రక్తాన్ని మన కొరకు చిందించి నీకు నాకు నిత్యరాజ్యం ఇవ్వడానికి ఎంతగానో శిలువ మరణాన్ని పొందాడు. మరి అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్న నీవు నేను ఎంతో అదృష్టవంతులం కదా. ఎలాంటి సమస్య, ఎలాంటి బాధ వచ్చినా దేవునికి అప్పగించి ఆయన వాక్యానుసారమైన జీవితం కలిగి ఈ లోకంలో దేవుని ప్రేమను ప్రకటిస్తూ దేవునికి దగ్గరగా జీవించినట్లయితే ప్రతి సమస్య నుంచి నెమ్మది పొందుకుంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచి అదే ఉద్దేశం కలిగి, అదే నమ్మకం కలిగి, అదే యథార్థత కలిగి, అదే భయభక్తులు కలిగి దేవునిలో బలంగా వాడబడు. తప్పక నీ కుటుంబంలో నీకున్న ప్రతి సమస్య నుంచి నెమ్మది కలుగుతుంది. నీకున్న వేదన, బాధ, సమస్యలన్నీ తొలగిపోతాయి. దేవుణ్ణి నీ పక్షాలో గొప్పగా ఒక దేవుణ్ణి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నీ హృదయంలో ఉంచినట్లయితే, నీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని దేవునికి ఇచ్చినట్లయితే దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. ఇట్టి మాటలు విన్న నీవు ఇట్టి జీవితాన్ని కలిగి ఉండి దేవునికి దగ్గరగా జీవించి నీ సమస్యలన్నింటినీ దూరపరుచుకొని దేవునిలో ఆనందంగా జీవించి నిత్య రాజ్యానికి వారసులుగా మీరు ముందుకు వెళ్ళాలని మనవి చేస్తున్నాను. ఇట్టి మాటలు విన్న నీవు నీ కుటుంబం దేవుని ఆశీర్వాదాలతో గొప్పగా బలపడునుగాక. ఆమేన్. Praise the Lord.